ఎలా ఉంది ఇక్కడ హాస్టల్ మీకు? భోజనాలు అన్నీ బాగుంటాయి, ఏం ప్రాబ్లం లేదా? బాగా టేస్ట్గా చేస్తూ ఉంటారా? చికెన్ వీక్లీ ట్వైస్ ఇస్తారా? Monday and Tuesday, Sunday and ట్యూస్డేనా? బాగా మీకు అడిగినంత అన్నం వండి చేస్తారా? లిమిటెడ్ ఏం లేదు కదా? మీకు ఎంత డబ్బులు వస్తాయి తెలుసా per month? Sixteen. Last year fourteen, ఈ ఇయర్ నుంచి సిక్స్టీన్ చేశారు. ఈ సిక్స్టీన్ హండ్రెడ్లో రైస్ ఫ్రీ, దాదాపు ఫ్రీ అన్నట్లే. వన్ రూపీ పడుతుంది, అదేం పెద్ద కాస్ట్ కాదు. మీకు మహా అంటే నలభై పైసలు యాభై పైసలు పడుతుంది ఒక భోజనం. ఓకే, మీకు వంట వండే వాళ్ళు ఆ ఛార్జెస్ మామూలుగా ప్రభుత్వం ఇవ్వాలా, మీకు ఉన్నాయి, బీసీలకు ఉన్నాయి. మీ హాస్టల్ అయితే వంట వాళ్ళు వంట వాళ్ళకి జీతాలు ప్రభుత్వం ఇస్తుంది, అది అది ప్రాబ్లం లేదు. మిగతా యాభై మూడు రూపాయల ముప్పై మూడు పైసలు దినానికి మీకు ఏమేమి కావాలో అవన్నీ జాగ్రత్తగా సర్దాల. ఓకేనా? పొద్దున పోయేటప్పుడు అన్నం ఏమైనా డబ్బాలో తీసుకెళ్తారా?
అడుగుతున్నారు సార్.
మధ్యాహ్నం భోజనానికి ఇటుకు వస్తారా? వస్తా ఉన్నారా? బాగా జాగ్రత్త చదువుకోండి అమ్మా, మంచిది టైం. మీరు మీరు నా you are not a kids, tenth class ninth class eighth class పిల్లలు కాదు కొట్టి తిట్టి చదువు చెప్పడానికి. మీరు ఇంటర్మీడియట్ డిగ్రీ అంటే ఒక మెచ్యూరిటీ వచ్చింది మీకు. ఈ మెచ్యూరిటీ టైంలో కొంచెం కాన్సన్ట్రేట్ చేసి చదువుకుంటేనే ఉద్యోగాలు వస్తాయి, లైఫ్ సెటిల్ అయిపోతుంది. మీ తల్లిదండ్రులు పడే బాధలు మీరు పడకుండా ఉంటారు, లైఫ్ హ్యాపీగా ఉంటుంది. అదంతా అర్థం చేసుకోవాలి మీరు, మనసు మీద తీసుకోవాలా. చదివేటప్పుడు చాలా ఇంట్రెస్ట్గా ఉండాలా. ఆడ లెక్చరర్లు చెప్పే మాటలు పాఠాలు అన్నీ జాగ్రత్తగా వినాలి. వీడికి వచ్చి జాగ్రత్తగా చదువుకోవాలి. మంచి వాతావరణం దేవుడు ఇచ్చినాడు, మంచి చెట్టు గిట్టు, బాగా బయట కూర్చోవచ్చు. ఇంకా కొంచెం అవకాశం ఉంటే ఇంకా కొంచెం ఆ లైట్లు వేయండి, వీలుంటాయండి. ఆ రెండు లైట్లు ఆ రెండు లైట్లు వేపియండి. నేను టూ థౌజండ్ రూపీస్ గిఫ్ట్ ఇస్తున్నారా ఆ రెండు లైట్లకు మీ హాస్టల్కు? టూ థౌజండ్ రూపీస్ మీ సారు కూడా బర్డన్ లేకుండా రెండు లైట్లకు టూ థౌజండ్ రూపీస్. ఓకేనా? ఆ రెండు లైట్లు వేస్తే ఇంకా మంచిగా. ఇదేంటంటే ఇది డౌన్లో ఉన్నాయి, అవి వేస్తే కన్నా ఒకటి వేసినా చాలు. రెండింటి అదే ఎప్పుడు అన్నాలు తినేటప్పుడు ఇది, చదువుకునేటప్పుడు అది. మంచిగా ఒక స్ట్రీట్ లైట్ టైప్. ఓకేనా? మీరందరూ హ్యాపీగా చదువుకోవాలా, మంచిగా భవిష్యత్తు ఉండాలి మీ అందరికీ. ఓకేనా? మీకు ఇక్కడ ఫోర్టిఫైడ్ రైస్ అని ఒక రైస్ ఇస్తూ ఉన్నారు. అవి సన్నగా ఉంటాయి, అవి బియ్యం ఆకారంలో ఉంటాయి. అవి అన్నం ఉడికినప్పుడు కరిగిపోతాయి. Folic acid, vitamin B twelve, iron అనే విటమిన్స్ ఉంటాయి దాంట్లో. అవి మనకు బాగా మీరు బాగా స్ట్రైట్ కూర్చోవచ్చు కూర్చోవచ్చు అంటే వెన్నుపూస బాగా గట్టిపడుతుంది. స్ట్రైట్ కూర్చోండి మంచిగా. ఎస్, వెన్నుపూస బ్యాక్ బోన్ స్ట్రెంత్ ఆన్ అవుతుంది. ఓకేనా? మీకు మంచిగా మెమరీ పవర్ ఇంక్రీజ్ అవుతుంది, నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది, హిమోగ్లోబిన్ శాతం బాగా పెరుగుతుంది. ఇట్లుంటుంది దానివల్ల. అవి మీకు మీ ఇప్పటి నుంచి మీకు అవి పెడుతూ
గోడౌన్ వాళ్ళే ఇక్కడే దింపినారు లారీలో.
అవన్నీ మీకు హ్యాపీగా ఆ మంచి భోజనాలు తినాలా. అవి అవే రైస్, అవి ఫోర్టిఫైడ్ కెన్నల్స్ అంటారు వాటిని. నోట్లో వేసుకుని నమ్మలండి, పెట్టు అందరికీ పెట్టు, తలా రెండు రెండు. అవి బియ్యంలో ఎతికితే దొరుకుతాయి అన్నమాట. పది గ్రాములు ఉంటాయి కిలోకు. మీ అన్నాలు బాగుంటాయి టేస్ట్గా. అందరూ పట్టుపడతారా చికెన్ ఉన్న రోజు? ఈరోజు చికెనే కదా, బాగుంటుందా? చూస్తా నేను, తింటా ఇప్పుడు, చూద్దాం. నాకు ఇప్పుడు మూడో హాస్టల్ ఇది, ఇంక కడుపు నిండిపోయిందిరా. మావాడు రెండు మూడు ముక్కలు వేస్తా వాడు. నాకు ఎందుకంటే చికెన్ బాగా ఇష్టం నాకు. మీకు ఇష్టమేనా? పట్టుపడతామా? సూపర్. మూడు హాస్టల్లో తిన్నా, మూడు బాగున్నాయి. బాగుందమ్మా.
వాటర్.
వద్దులే, ఓకేనా? All the best all of you. Be careful, take care of your health and education. ఓకేనా? ఓకే, ఆల్ the best అమ్మా. ఓకే అమ్మా,
Thank you, thank you చెప్పండి సార్.
Bye, take care.